జనవరి ఒకటి నుంచి దేశవ్యాప్తంగా కొన్ని కొత్త రూల్స్ అయితే అమలు కాబోతున్నాయి. వాటిని అయితే చూద్దాం.
ట్రైన్ రిజర్వేషన్ మార్పులు కొత్తగా అయితే వచ్చాయి. దీంతో పాటు UPI నగదు బదిలీ, క్రెడిట్ కార్డులు, Gas సిలిండర్ ధరలు కూడా ఊహించని మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. గత నెలలోనే ఈ నిర్ణయం తీసుకున్నప్పటికీ తాజాగా అయితే అమలులోకి రాబోతున్నాయి. ఇండియన్ రైల్వే టికెట్ రిజర్వేషన్లో కీలక మార్పులు అయితే తీసుకొచ్చింది. ప్రయాణికుల సౌకర్యార్థం టికెట్ బుకింగ్, లగేజీ తరలింపులో కొత్త అంశాలను అయితే తెరపైకి తీసుకొచ్చింది. ఇప్పటి వరకు ట్రైన్ టికెట్లను నూట ఇరవై రోజుల గడువుతో బుకింగ్ చేసుకునే అవకాశం ఉండేది. అయితే దాన్ని తాజాగా నిబంధన వచ్చింది. అది కేవలం అరవై రోజుల ముందుగానే మీరు టికెట్లు బుక్ చేసుకునే అవకాశం ఉంది. ఇందుకు గల కారణాలు సైతం వెల్లడించిన రైల్వే నూట ఇరవై రోజుల వరకు మనకి ముందస్తు రైల్వే బుకింగ్ చేసుకున్న వారిలో ఇరవై ఒక శాతం మంది టికెట్ క్యాన్సిల్ చేసుకుంటున్నారని తెలిపింది. దీంతోపాటు మరో ఐదు శాతం వరకు టికెట్లు కలిగి ఉన్నప్పటికీ ప్రయాణాలు చేయడం లేదని పేర్కొనింది. దీంతో అత్యవసర ప్రయాణ సమయాల్లో ప్రయాణించిన ప్రయాణికుడు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కూడా తెలిపింది. అందుకే ఇటువంటి సమస్యలకు చెక్ పెట్టేందుకు గాను మార్పులు చేస్తూ కేవలం అరవై రోజుల ముందుగానే మాత్రమే రిజర్వేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించింది. ఇక లగేజీ విషయంలోనూ రైల్వే కీలక మార్పులు చేసింది. ఇప్పటి వరకు విమానాల్లో పరిమితిని మించి లగేజీ తీసుకెళ్తే అదనపు ట్యాక్స్ అనేది కట్టాల్సి ఉంటుంది. ఇకపై ఈ నిబంధనలు రైల్వేల్లో కూడా తీసుకురానుంది. రైల్వే సిబ్బంది దీనైతే సిద్ధమైంది. పరిమితికి మించి లగేజ్ తీసుకువెళ్తే మాత్రం జరిమానా కట్టాల్సిందే అంటూ తెలిపింది. ఇక ఉచిత లగేజీ విషయంలోనూ అనుమతించిన దానికంటే ఎక్కువ ఉంటే మాత్రం అదనంగా డబ్బులనే కట్టాలని వసూలు చేయాలని తెలిపింది. ఇక భారతీయ బ్యాంకింగ్ దిగ్గజమైన Reserve Bank of India R B I కూడా తమ నిబంధనలు అయితే మార్పులు తీసుకొచ్చింది. దేశీయ నగదు బదిలీ కోసం కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చింది. నగదు చెల్లింపు వ్యవస్థకు సంబంధించి మెరుగుపరచడం, బ్యాంకింగ్ అవుట్లెట్ లభ్యత, కేవైసీ రూల్స్ను సులభతరం చేయడం వంటివి ఉన్నాయి. ఇక ప్రా ప్రముఖమైన ఆన్లైన్ చెల్లింపులు app U P I, PhonePe, Google Pay, Paytm, ఇతర UPI ప్లాట్ఫామ్ సైతం తమ నిబంధనల్లో కొత్త రూల్స్ అమల్లోకి తీసుకొచ్చాయి. ఇప్పటివరకు UPI లైట్ నుంచి కేవలం యా ఐదు వందల రూపాయల వరకు పంపేందుకు మాత్రమే అవకాశం ఉండేది. ప్రస్తుతం ఈ నిబంధనను మారుస్తూ వెయ్యి రూపాయల వరకు నగదు బదిలీ పెంచేందుకు అవకాశాలు అయితే UPI కల్పించింది. ఇక నెక్స్ట్ ఎస్బీఐకి సంబంధించి చూస్తే ఎస్బీఐ సైతం తన క్రెడిట్ కార్డ్ ఫైనాన్స్ ఛార్జీలను అయితే పెంచింది. ఇప్పటి వరకు మూడు పాయింట్ ఐదు శాతం ఉన్న క్రెడిట్ కార్డ్ ఫైనాన్స్ ఛార్జీలను మూడు పాయింట్ ఏడు ఐదు శాతానికి అయితే పెంచింది. ఇక ఒక బిల్లింగ్ సైకిల్లో యూటిలిటీ పేమెంట్ సైతం యాభై వేలు దాటితే ఒక శాతం వరకు సర్ఛార్జీలు అయితే విధిస్తామంటూ కూడా వసూలు చేస్తామని తెలిపింది. ఇక నెక్స్ట్ Gas సిలిండర్కి సంబంధించి ఇక నిత్యావసరాల్లో ఎప్పటికప్పుడు ఒకటిగా నిలిచేది Gas సిలిండర్. ఈ ధరలని ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. వాణిజ్య సిలిండర్ ధరను పెంచుతూ నిర్ణయం తీసుకున్న ఈ తరుణంలో పంతొమ్మిది కేజీల గ్యాస్ సిలిండర్ ధరపై అరవై రెండు రూపాయలు పెంచింది ఇప్పటి వరకు. అయితే ఇప్పుడు ఇంట్లో వాడుతున్న వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్పై ఎటువంటి ధర అయితే పెంచలేదు. ఇదొక మంచి విషయం. నెక్స్ట్ ఆధార్ కార్డు అప్డేట్కి సంబంధించి ఒక రకంగా చెప్పాలంటే దీనికి డిసెంబర్ పద్నాలుగో తేదీన చివరి తేదీగా అయితే నిర్ణయించారు. ఇది ఉచిత ఆధార్ అప్డేట్ గడువు అనమాట. మొదట జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ముగించాలని నిర్ణయించారు. తర్వాత ఉచిత ఆధార్ అప్డేట్ వ్యవధి మరో రెండు సార్లు అయితే పొడిగించబడింది. వాస్తవానికి డిసెంబర్ పద్నాలుగున షెడ్యూల్ చేయంగా చివరకు మనకి డిసెంబర్ పద్నాలుగుకే వచ్చేసింది. మళ్ళీ పొడిగించే అవకాశం చాలా తక్కువ ఉన్నందున ఆధార్ కార్డులో మీ వివరాలు, పేర్లు మార్పులు ఏవైనా, చిరునామా మార్పులు ఏమైనా ఉంటే మాత్రం వెంటనే డిసెంబర్ పద్నాలుగు తేదీలోపు మార్పు చేసుకుంటే ఉచితంగానే చేయవచ్చు. ఆ తర్వాత ప్రతిసారి మీరు మార్పు చేయాలంటే మాత్రం యాభై రూపాయలు అనేది కట్టవలసి ఉంటుంది. సో మరిన్ని వివరాల కోసం మీ దగ్గర నుండి ఆధార్ సెంటర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి అయితే ఎంక్వైరీ చేయండి. ఈపీఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా ఏటీఎం నుంచి నేరుగా డబ్బు విత్డ్రా చేసేందుకు అవకాశం అయితే కల్పిస్తున్నారు. బ్యాంకింగ్ తరగాలో ఈపీఎఫ్ సేవలు కేంద్ర కార్మిక కార్యదర్శి Sumita Dawra, employment provident fund E P F organisation నుంచి సభ్యులు త్వరలో తమ ప్రావిడెంట్ ఫండ్ డబ్బులను సెటిల్మెంట్ తర్వాత ఏటీఎంల నుంచి నేరుగా తీసుకోవచ్చు. ప్రస్తుతం ఈపీఎఫ్ ఖాతాదారులు ఆన్లైన్లో తమ క్లెయిమ్లు అయితే పరిష్కారానికి ఏడు నుంచి పది రోజుల టైం అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. సెటిల్మెంట్ తర్వాత లబ్ధిదారులు బ్యాంకు ఖాతాలో డబ్బులు అయితే బదిలీ అవుతుంది. కొత్తగా అమలు చేయనున్న ఈ విధానం ప్రకారం ఈపీఎఫ్ ఖాతాదారులకు తమ పొదుపు ఖాతాకి సంబంధించి మొత్తం విత్డ్రా చేసుకునేందుకు ఏటీఎంలలో ఉపయోగించే విధానం ఉండే ప్రత్యేక కార్డులను అయితే అందజేయాలని కార్మిక శాఖ మంత్రి గారు అయితే తెలిపారు. తమ ఏడు కోట్ల మందికి పైగా ఉన్న ఖాతాదారులకు బ్యాంకింగ్ వ్యవస్థకు ధీటుగా సేవలు కల్పించాలని యూపీఐ ఈపీఎఫ్ ఏదైతే ఉందో అది యోచిస్తున్నట్లు తెలిపింది. IT మౌలిక సదుపాయాల అభివృద్ధిపైనే ప్రస్తుతం EPFO దృష్టి పెడుతున్నట్లు కేంద్ర కార్మిక శాఖ మంత్రి అయితే తెలిపారు. EPFO వ్యవస్థను బ్యాంకింగ్ వ్యవస్థతో సమానంగా తీర్చిదిద్దుతామని కూడా తెలిపారనమాట. మనం ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రమైన నీరుని తాగాలి. అయితే మనం కొనే ప్యాకేజ్డ్ వాటర్, మినరల్ వాటర్ శుభ్రంగా ఉండకపోవచ్చు. ఈ నీళ్లు అత్యంత సురక్షితమైనవని, శుభ్రమైనవని మనం అనుకుంటాం. కానీ ఆ వాటర్ సప్లై చేసే కంపెనీలు వీటి తయారీలో నిర్లక్ష్యం వహించవచ్చు. దీనివల్ల వాటర్ క్వాలిటీ తగ్గి వాటిని తాగే వారికి ఆరోగ్యం ప్రమాదంలో పడవచ్చు అనమాట. ఈ కంపెనీలు ఎలాంటి నిర్లక్ష్యం వహించకుండా చూసేందుకు తాజాగా Food Safety and Standard Authority of India F S S A I ఒక ముఖ్యమైన నిర్ణయం అయితే తీసుకుంది. ప్యాకేజ్డ్ డ్రింకింగ్ వాటర్, మినరల్ వాటర్ను హై రిస్క్ ఫుడ్ కేటగిరీలోకి అయితే చేర్చినట్లు ప్రకటించింది. ఈ నిర్ణయం ప్రజలు ప్రజలకైతే తెలుసుకోవాలి. గతంలో ప్యాకేజ్డ్ డ్రింకింగ్ వాటర్ అమ్మాలంటే ఇండియన్ స్టాండర్డ్స్ బ్యూరో బిఐఎస్ నుంచి సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. అక్టోబర్ నెలలో భారత ప్రభుత్వం ప్యాకేజ్డ్ డ్రింకింగ్ వాటర్పై ఒక నిబంధన అయితే తొలగించింది. దీంతో వాటర్ క్వాలిటీ తగ్గే అవకాశం ఉంది. దీన్ని అరికట్టాలని ఎఫ్ఎస్ఎస్ఏఐ డిసెంబర్ రెండున కఠినమైతే నిబంధన ప్రవేశపెట్టింది.
ఈ రూల్ ప్రకారం సంబంధిత అధికారులు packaged drinking water, mineral water మ్యానుఫ్యాక్చర్ను తరచుగా ఇన్స్పెక్షన్ చేస్తారు. అలాగే థర్డ్ పార్టీ ఫుడ్ సేఫ్టీ ఏజెన్సీలు కూడా ఈ కంపెనీల ఆడిట్స్ను నూతన సంవత్సరం ప్రతి సంవత్సరం చెక్ చేస్తాయి. తద్వారా ప్రొడక్ట్స్ వినియోగదారులకు చేరే ముందే క్వాలిటీలో ఉండేదైతే నిర్వహిస్తారనమాట. ప్యాకేజ్డ్ వాటరు, మినరల్ వాటర్ ఇప్పుడు హై ఫుడ్స్ మనకి హై రిస్క్ ఫుడ్ కేటగిరీకి అయితే వచ్చాయి కదా, అవి వాటిని దూరంగా ఉండాలని అవసరం లేదు. ఇవి ఎప్పటికీ తాగడానికి సురక్షితంగా ఉంటాయి. హై రిస్క్ ఫుడ్ కేటగిరీ అంటే ప్రభుత్వం ఈ నీళ్లపై మరింత కఠినంగా నిఘా ఉంచుతుందని అర్థం. ఇలా చేయడం ద్వారా ప్రజలు ఆరోగ్యం పట్ల ప్రభుత్వం మరింత శ్రద్ధ చూపుతుంది. ఇప్పటి నుంచి ప్యాకేజ్ వాటర్ తయారు చేసే కంపెనీలు వీటిని అమ్మాలంటే కఠినమైన పరీక్షలు పాస్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. జనవరి ఒకటి నుంచి UPI చెల్లింపుల్లో భారీ మార్పులు అయితే రాబోతున్నాయి. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం వాడుతున్న వారందరూ కూడా తప్పనిసరిగా అయితే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. భారతీయ రిజర్వ్ Bank ప్రకటించిన కొత్త నిబంధనలు డిజిటల్ మనీ లావాదేవీలపై ప్రత్యక్ష ప్రభావం మార్పును చూపుతాయి. ముందుగా UPI లావాదేవీల పరిమితులకు తీవ్రమైన మార్పులు అయితే చోటు చేసుకోనున్నాయి. అంటే జనవరి ఒకటి నుంచి UPI వన్ టూ త్రీ చెల్లింపు లావాదేవీల పరిమితిని అయితే పెంచారు. గతంలో UPI చెల్లింపు పరిమితి కేవలం ఐదు వేలు కాగా ఇప్పుడు దాన్ని పదివేలకు పెంచారు. రిజర్వ్ Bank ఈ కొత్త నిబంధనలు ప్రకటించినప్పటికీ బ్యాంకులు, సర్వీస్ ప్రొవైడర్లు ఈ నిబంధనలు అయితే పాటించడానికి, వినియోగదారులకు సేవలను అందించడానికి సమయం అయితే ఇచ్చారు. ఈ వ్యవధి డిసెంబర్ ముప్పై ఒకటితో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో జనవరి ఒకటి నుంచి కొత్త నిబంధనలు అయితే అమల్లోకి రానున్నాయని National Payment Corporation of India అయితే నిర్ణయించింది. అలాగే జనవరి ఒకటి నుంచి కొత్త UPI చెల్లింపులు, చెల్లింపు లావాదేవీల పరిమితిని కూడా అనుసరించాలని బ్యాంకులు అయితే సూచించింది. అదేవిధంగా జనవరి ఒకటి నుంచి మరో కొత్త విధానం అమల్లోకి రానుంది. అంటే పాన్ కార్డుతో పాటు ఆధార్ కార్డును లింక్ చేయడం ప్రధాన నియమం. పాన్ కార్డుతో ఆధార్ కార్డు లింక్ చేయకపోతే మాత్రం పాన్ కార్డ్ డిజేబుల్ అవుతుంది, అంటే పనికి రాకుండా పోతుంది. ఒకవేళ పాన్ కార్డ్ మళ్ళీ యాక్టివేట్ చేయాలంటే మాత్రం ఆర్థిక ద్రవ్య లావాదేవీలకు సంబంధించి ఎలాంటి సేవలు నిర్వహించడం సాధ్యం కాదని కూడా కొంతవరకు గమనించాలి. మీరు డిసేబుల్ అయితే మాత్రం ఈ ఇవన్నీ ట్రాన్సాక్షన్ చేయలేరు. ఎనేబుల్ చేసుకోవాలంటే మీరు పెనాల్టీ కట్టి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక UPI లైట్ ప్రతి వినియోగదారుడికి కూడా పిన్ ఎంటర్ చేయకుండా ఐదు వందల వరకు లావాదేవీ చేయడానికి అయితే అనుమతిస్తుంది. దీంతో UPI లైట్ వ్యాలెట్ గరిష్టంగా రెండు వేల రూపాయలు అయితే బ్యాలెన్స్ ఉండవచ్చు. UPI లైట్ వ్యాలెట్ రోజువారీ యొక్క ఖర్చు పరిమితి నాలుగు వేలు ఉంది. సో UPI లైట్ యొక్క గరిష్ట లావాదేవీ పరిమితిని ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలకు పెంచాలని భారతీయ రిజర్వ్ Bank ప్రతిపాదించింది. ఇది కాకుండా UPI లైట్ వ్యాలెట్ పరిమితిని కూడా రెండు వేల నుంచి ఐదు వేల రూపాయలకైతే పెంచారు.